Chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్ పట్టు టాపు, చున్నీ, బాటమ్ ప్యూర్ మ్యార్సరైజ్డ్ కాటన్తో మన సొంతంగా తయారు చేసుకున్నది, మన స్పిన్నింగ్ మిల్లో తయారు చేసిన నూలుతో తయారు చేసింది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన దారంతో బాటమ్ బగ్రు ప్రింట్స్ పట్టు మీద, mangalagiri pattu కాటన్ మిక్స్ యారన్ వాటి మీద డ్రెస్సు స్పెషల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. రాజస్థాన్లో చేయించిన బగ్రు ప్రింట్స్ స్పెషల్ వెరైటీస్ Chillapalli handlooms మంగళగిరిలో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చేశారు. కొత్త కొత్త మోడల్స్, కలర్స్. బంగారు తల్లికి డ్రెస్సులు సూపర్గా ఉండాలి, చీరలోనైనా డ్రెస్సులు కూడా మంచిగా ఉండాలని మనం ఇట్లా తయారు చేయించాం. ఈ డ్రెస్సు 4150 రూపాయలు. 3 పీస్ సెట్, టాపు, బాటము, చున్నీ చాలా గ్రాండ్గా వస్తుంది. మన సొంతంగా తయారు చేసుకున్న బాటమ్ 2 మీటర్స్ వస్తుంది, మంచిగా ఉంటాయి. 2 మీటర్స్, 2.5 మీటర్స్ టాప్ వస్తుంది. XXL size readymade dress తీసుకున్న వాళ్ళకి కూడా సరిపడేంత లేటెస్ట్గా ఉంటుంది. 4150 రూపాయల్లో ఇలాగా టాపు, బాటము, చున్నీ, 3 పీస్ సెట్, కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. ఇది సెట్లుగానే తీసుకోవాలి, ఇది ఏది కూడా విడిగా ఇవ్వటానికి వీలయ్యేవి కావు, ఇలా సెట్గానే వస్తుంది. 3 పీస్ సెట్లో పట్టుది, ప్యూర్ పట్టు 4150, పట్టు పురుగు దారంతో చేసింది, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిది, లేటెస్ట్గా 4150 రూపీస్లో టాపు, బాటము, చున్నీ, స్పెషల్ అజ్రక్ ప్రింట్స్ 5450 రూపాయల్లో చున్నీ, టాపు, బాటమ్ కాటన్ది. బాటమ్స్ అన్నీ కాటన్సే వస్తాయి, టాపు చున్నీలు పట్టు వస్తాయి. ఇది ప్యూర్ పట్టు బై పట్టుది. ఇది 5450 రూపాయలు ప్యూర్ పట్టు బై పట్టుది. ఇది స్పెషల్గా ఉంటుంది. 5450 రూపీస్లో ప్యూర్ పట్టు బై పట్టుకి గ్రాండ్గా ఉండేది. బాటమ్ కలరు దానికి కాటన్ది వస్తుంది. ఇది టాపు చున్నీ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ మంచిగా వస్తాయి, స్పెషల్గా ఉంటుంది. ఇది టాపు, బాటము, చున్నీ 2.5 మీటర్ వస్తుంది. టాపు బాటమ్ 2 మీటర్స్ వస్తుంది, 2 మీటర్స్ చున్నీ ఉంటుంది. 5450 రూపాయల్లో ప్యూర్ ఒరిజినల్ mangalagiri pattu by పట్టుది డ్రెస్ సెట్స్ చాలా స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఫంక్షన్స్ టైంలో కట్టుకోండి ఇట్లాంటివి, చాలా గ్రాండ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటారు, రాయల్గా ఉంటుంది. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ కాబట్టి ఏ డ్రెస్ వేసుకున్నా సరే చాలా అద్భుతంగా అనిపిస్తారు మీరు. చాలా కొత్తగా మనం చేయిస్తున్నాం. పట్టుది ప్యూరు ఒరిజినల్ పట్టు బై పట్టు, దానికి ఇలాగా టాప్ వస్తుంది, దానికి అదే సేమ్ కలర్ మ్యాచింగ్ది బాటమ్ వస్తుంది, ఆ బార్డర్ కలర్ ఉన్నదే చున్నీ వస్తుంది. ఇది చూపిస్తాను చూడండి, మంచిగా ఉంటుంది. ఇలా కలర్స్ చాలా కొత్తగా చేయించాం. ఇది చున్నీ, దానికి ఇది బాటమ్, ఇది టాపు బాటము చున్నీ 3 పీస్ సెట్టు 5450 రూపాయల ధరలో స్పెషల్ ప్యూర్ పట్టు బై పట్టుది మంగళగిరిలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మన సొంతంగా తయారు చేసుకున్న టాపు బాటము చున్నీలకి ప్రింట్ బగ్రు ప్రింట్స్ స్పెషల్గా చేయించినవి, లేటెస్ట్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలి. చీరలే కాదు, మనవి వేరే చోట ఎక్కడ దొరకవు మా చీర లాంటివి, మా బోర్డర్ లాంటి చీరలు అని చెప్తాం కదా, అట్లాగా డ్రెస్సులు కూడా అలా చేయిస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలా కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఇవ్వాలి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉండాలి. అందుకోసమని చెప్పి అమ్మకి మంచిగా గ్రాండ్గా ఉండేటట్లుగా తయారు చేస్తాం. ఇదిగోండి 5450 రూపాయలు. టాపు బాటము చున్నీ 3 పీస్ సెట్, కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి. ప్యూర్ ఒరిజినల్ పట్టు, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కొత్త మోడల్స్ 5500 రూపీస్లో బగ్రు ప్రింట్స్లో ఇది పట్టు, ప్యూర్ పట్టు, టాపు చున్నీ పట్టు పట్టు వస్తుంది. దీనికి బాటమ్ కూడా ప్రింట్ వస్తుంది, ఇలా వస్తుంది, ఈ స్టైల్ వస్తుంది, దీనికి ప్రింట్ వస్తుంది. టాపు బాటము చున్నీ కూడా లేటెస్ట్గా 5500 రూపీస్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. వేరే చోట ఎక్కడ ఇలాంటి డ్రెస్సులు దొరకవు. ఇమిటేషన్ దయచేసి అలాంటి ఫోటోలు పెట్టొద్దు. ఇలాంటి ప్రింట్లు వేరు వేరు చోట్ల చేసినవి వస్తాయి, అవి వేరుగుంటాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూము. 1500 రూపాయలకే వచ్చింది. ఇలాంటి డ్రెస్సు రెడీమేడ్లో తీసుకున్నామంటే అది వేరు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, మనం సొంతంగా తయారు చేసుకున్నది. 5500 రూపాయలు. ఇది మనము రాజస్థాన్ పంపించి వేయించిన బగ్రు ప్రింట్స్ 5500 రూపీస్లో టాపు బాటము చున్నీ కూడా ప్రింట్ వస్తుంది. స్పెషల్ కొత్త మోడల్స్, కలర్స్ లేటెస్ట్గా డిజైనర్స్గా ఉండాలి, బంగారు తల్లి మంచిగా ఉండాలని చెప్పి చీరలకే కాదు డ్రెస్సు కూడా షిబోరి వేయించాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. Special shibori top chunni bottom set చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది సెట్గా చేసింది, టాపు బాటము చున్నీ. వీటి ధర 5850 రూపాయలు. Pure original needle shibori, pins గుచ్చుతారని చెప్పాము, ఇది డైయింగ్ చేస్తారు. మనము వైట్ది చున్నీలు పంపించాము టాపులు డ్రెస్కి, ఆ పట్టుది వైట్ పంపించడం వల్ల ఈ పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు ప్రింట్ పడలేదు. ఇవి డైయింగ్ చేసింది, చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్. 5850 రూపీస్లో 5850 రూపాయలకి టాపు, చున్నీ, కలర్ కాంబినేషన్ ఇంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇట్లా చేస్తాం, స్పెషల్గా చేయిస్తారు. ప్రతిదీ కూడా డిజైనర్గా ఉంటుంది. మీరేదో ప్రింట్ చూసి అది పంపించి ఫోటోలు మాకు చేయొద్దు, అది అలాంటివి మన దగ్గర ఉండవు. ఇది మన ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ పట్టుది, పట్టు బై పట్టు దానికి చేసింది. చాలా గ్రాండ్గా ఉంటుంది. 5850 రూపాయల్లో టాపు, బాటము, చున్నీతో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. అమ్మాయి గారే వీడియో చూశారండి, ఆమె పంపించారు. మరి ఆమెకు చూపించాలి కదా, వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు. ఇక్కడ వీడియో కాల్స్కి ఆస్కారం లేదు. లైట్గా ఉండే మోడల్స్ ఉంటాయి, గ్రాండ్గా ఉండే కలర్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్, బ్యూటిఫుల్గా ఉండేవి, డిజైనర్గా ఉండే మోడల్స్ అన్నీ కూడా ఉంటాయి. కొత్త కొత్తగా డిజైన్గా ఉంటాయి, స్పెషల్గా ఉండే వెరైటీస్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో డ్రెస్ సెట్స్ కాటన్స్లో కానీ పట్టు కానీ ఈ మోడల్స్ ఇవన్నీ కూడా స్పెషల్గా మనం సొంతంగా తయారు చేసుకున్నవి. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రాయల్గా ఉంటాయి. Bandhani batik prints, pure cotton, మంగళగిరిలో కాటన్ది టాపు, బాటము, చున్నీ కూడా మూడు ప్రింట్స్ వచ్చినాయి. Batik style prints, batik prints 1250 రూపాయల్లో టాపు, బాటము, చున్నీ, batik prints, normal wash, border కానీ జరీ కానీ ఏం లేకుండా తయారు చేసినవి. 1250 రూపాయల్లో టాపు, బాటము, చున్నీ చాలా గ్రాండ్గా ఉంటుంది. సమ్మర్కి లైట్ వెయిట్ వస్తుంది, బరువు ఉండవు, మామూలు నార్మల్ వాష్ చేసుకోవచ్చు. కలర్స్ మంచి మంచిగా వచ్చినాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. మంగళగిరిలో వేరువేరుగా చేయాలని చెప్పి చేసినవి. ఇది కూడా అంతే, టాపు, బాటము, చున్నీ, 3 పీస్ సెట్లు. ఇవన్నీ ఇప్పుడు చూపించినవి అన్నీ మీకు 3 పీస్ సెట్లే. 1350 రూపాయల్లో ఇలా వర్క్ చేసింది. స్పెషల్గా ఉంటుంది, చాలా తక్కువ ధర. ప్యూర్ కాటన్ టాపు, బాటము, చున్నీ 1350. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి, గ్రాండ్గా ఉండే డిజైనర్గా చేశారు. టాపు, బాటము, చున్నీ వర్క్ వచ్చినట్లుగా వచ్చింది. 1150 రూపాయలు, 1250, 1350 రూపాయల రేటులో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ మంచిగా వచ్చినాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది టాపు, బాటము, చున్నీ స్పెషల్గా ఉండే వెరైటీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్ మంచి మంచి కలర్స్, కొత్త కొత్త డిజైనర్స్గా గ్రాండ్గా ఉండేటట్లుగా ప్యూర్ కాటన్లో మంగళగిరి కాటన్ మన సొంతంగా తయారు చేస్తున్నాం కాబట్టి సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లుల్లో దారము మన ఇష్టం వచ్చినట్లుగా ఇప్పుడు తయారు చేయించుకుంటున్నాం. ఇలా డిజైన్గా చేసి ఈ స్టైల్గా చేయిస్తున్నాం, స్పెషల్గా ఉంటాయి. ఇలా డిజైనర్గా చేస్తున్నాం. మంగళగిరి కాటన్ది 1250 రూపాయలు, 1350 రూపాయలు ఆ రేట్లోనే. మీ చాలా తక్కువ ధరలు, చాలా గ్రాండ్గా ఉంటాయి, కలర్స్ మంచిగా వస్తాయి, స్పెషల్గా ఉండే models, colours, combinations, latest varieties, special designers 1350 రూపాయల్లో చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ స్పెషల్ డిజైనర్గా ఉంటాయి.
Latest varieties, top bottom chunni 3 piece set 1250 రూపాయలు. ఇది బటన్స్ కూడా వచ్చింది దీనికి, చేయించారు అట్లాగా. 1250 రూపీస్, 1250 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటాయి, మంచిగా వస్తుంది, రిచ్గా ఉంటారు. హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా మంచిగా ఉంటుంది, లేటెస్ట్గా అనిపిస్తాయి డిజైనర్గా. 1250 రూపీస్లో టాపు బాటము చున్నీ ఇట్లా వస్తాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్ వర్క్ లాగా ఇలా స్పెషల్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో కలర్ కాంబినేషన్స్ ఇలాగా ప్యాచ్ వర్క్ చేసింది. ఇది టాపు బాటమ్ చున్నీ, పిల్లలకి మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలని చెప్పి ఇట్లా తయారు చేసింది. 1250, 1350 ఇవన్నీ కాటన్స్లోనండి, ప్యూర్ కాటన్. టాపు బాటమ్ చున్నీ మన ఒరిజినల్ హ్యాండ్లూమ్స్. టాపు బాటమ్ చున్నీలో స్పెషల్గా ఉండే వెరైటీస్, కలర్స్ కాంబినేషన్స్ ఇట్లా తయారు చేయించాం. బుటాసు ఈ డిజైనర్స్గా ఉండేటట్లుగా ఈ వెరైటీస్ అన్నీ కూడా మన మంగళగిరి కాటన్ దానికి ఇట్లా చేయించి టాపు బాటము చున్నీ వచ్చేటట్లుగా 3 పీస్ సెట్లు అన్నీ కూడాను స్పెషల్గా ఉండే మోడల్స్గా, కలర్ కాంబినేషన్స్ మంచిగా గ్రాండ్గా ఉండేటట్లుగా కాటన్స్లో టాపు బాటమ్ చున్నీలు 1250 రూపాయలు, 1350 రూపాయల ధరలో ఇలా గ్రాండ్గా ఉండేటట్లుగా ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిని వేర్వేరుగా చేసి ఇట్లా తయారు చేస్తున్నాం. ఓన్లీ దుపటాస్, డిజిటల్ ప్రింట్ దుపటాస్ 1650 రూపాయల్లో స్పెషల్గా గ్రాండ్గా ఉండేటట్లుగా మోడల్స్, ప్రతిదీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవి మనం కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించినవి. వైట్ దుప్పటాస్ పంపించాము. అక్కడ వైట్ దుప్పటాస్ పంపించిన తర్వాత ఇట్లా చేశారు. సిల్కీగా వస్తుంది, బెన్ని సిల్క్ లాగా వస్తుంది. మనం చీరలు చేయిస్తున్నాం కదా కలకత్తా ప్రాసెస్ శారీస్, అట్లాగా ఇది అలా చేసింది. ఓన్లీ దుప్పటాసే, డిజిటల్ ప్రింట్స్ దుప్పటాస్ 1650 రూపాయల్లో కలర్ కాంబినేషన్స్ మంచిగా డిజైనర్గా చేశారు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ చేశారు. లేటెస్ట్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా డిజిటల్ ప్రింట్స్ చున్నీస్ మీరు ఏ డ్రెస్సుల మీదకైనా సరే దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్తగా కలర్స్, ప్రింటింగ్స్ ఎప్పటికప్పుడు మార్చేస్తుంటాం. హోల్సేల్ షాపుల వాళ్ళకి పంపిస్తాం కదండి, అందుకోసం అని చెప్పి మనం ఇంత మోడల్స్, ఇన్ని వెరైటీస్, ఇంత డిజైనర్గా చేయించేది. దానికి షాపుల వాళ్ళు వచ్చారంటే 50-50 తీసుకెళ్ళిపోతారు. దానికోసం అని చెప్పే ఈ డిజైన్స్ కొత్తగా చేయించారు కాబట్టి మీకు చూపించడం జరుగుతుంది. స్పెషల్గా ఉంటాయి కలర్స్, కొత్తగా లేటెస్ట్గా డిజైనర్గా చేయించారు. ప్యూర్ పెన్ కలంకారీ లాగా అనిపిస్తుంది, కానీ ఇది మామూలుగా సిల్క్ది, ఇది మామూలు ప్రింట్, not pen Kalamkari.
1650 రూపాయల్లో. ఏ దానికదే ఎంత గ్రాండ్గా అనిపిస్తున్నాయో, ప్రతిదీ సూపర్ ఉంటుంది, డిజైనర్గా అనిపిస్తాయి. లేటెస్ట్ వెరైటీస్, ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు దారంతో చేసిన మంగళగిరిలో దుప్పటాస్ 1650 రూపాయలు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్గా కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా తయారు చేసినవి. మన సొంత మగ్గాల మీద తయారు చేసుకున్న చీరలు కానీ డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా మన సొంతం స్పెషల్గా చేసినవి. గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్, కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా మీకు ఇంత ఓపెన్ చేసి చూపిస్తుంది. ఎందుకంటే అయిపోతాయి ఇవి. మీరు వీడియో చూసేటప్పటికి ఈ డిజైన్స్ ఉండవు. ఇవి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి పంపించండి. ఇవి ఒక్కటైనా సరే పంపిస్తామండి, అది మీ ఒక్కటైనా సరే పంపిస్తాం, అంత మంచిగా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ ఉన్నాయి. లేటెస్ట్గా ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి, ఎంత డిజైనర్గా ఉన్నాయో, ప్రతిదీ అద్భుతంగా అనిపించేటట్లుగా చేసింది. ప్యూర్ ఒరిజినల్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసిన పట్టుపురుగు దారంతో తయారు చేసింది. అక్కడికి కలకత్తా పంపించి ప్రాసెస్ చేసింది. ఆ ప్రాసెస్ చేసిన క్రమంలో షింక్ అవుతుందని చెప్పి శారీస్ చేయించాం కదా, ఆ బెన్నీ సిల్క్ టైపే ఇది దుప్పటాసు, డిజిటల్ ప్రింట్ దుప్పటాసు. మీరు ఏ డ్రెస్సుల మీదకైనా సరే, ఏ దానికైనా సరే వేసుకోవచ్చు. ఇన్ని డిజైన్స్, ఇన్ని మోడల్స్ చూశారు కదా, ఇంత గ్రాండ్గా ఉండేటట్లుగా ప్రతిదీ అద్భుతంగా ఉంటుంది. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, డిజైన్స్, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. స్పెషల్గా కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి, డిజైనర్గా ఉండేటట్లుగా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో.